హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే నేను చాలా Rich food అనమాట, పన్నీర్ బిర్యానీ చేశాను. మొదటిసారి చేసినా కూడా చాలా సక్సెస్ఫుల్గా, టేస్టీగా, చాలా బెటర్గా వచ్చింది. చాలా బాగా వచ్చిందండి. నేను ఎలా చేశాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అనేది మీకు చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ వీడియో చూసిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము అనమాట. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉంది కదా చూడ్డానికి, ఇంకా తింటే సూపర్ టేస్ట్ అనమాట. నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను, ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడైతే నేను పన్నీర్ కట్ చేస్తున్నాను అనమాట. ఫ్రెష్ పన్నీర్ అండి, నేను ఫ్రెష్లో తీసుకున్నాను, ఫ్రెష్ పన్నీరు అనమాట. చాలా బాగుంటుంది. చూడండి ఇట్లా ఈ సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పీసెస్ అనేది ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందండి, మరి పెద్ద పెద్దగా కట్ చేసుకున్నా బాగుండదు. చూడండి ఇలా ఇలా కట్ చేసుకొని మనము ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పక్కన పెట్టేద్దాము. నేను ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. దీన్ని మొత్తాన్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంచిగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఈ క్యూబ్స్ అనేది ఇందులోకి అయితే యాడ్ చేసేద్దాము. ఒక్కోరు ఒక్కోలాగా చేస్తున్నారు, నాకు నచ్చినట్లుగా నేనైతే చూపిస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, పన్నీర్ క్యూబ్స్ అయితే ఇందులోకి వన్ టూ వన్ టూ అన్నీ ఇట్లా వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్ కట్ చేసి చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది అండి, ఉట్టిగా అడగంటిపోతుంది. ఇంకా కొంచెం దీనిపైన సాల్ట్ వేసుకుందాము, కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం కారం వేసుకొని ఇంకా దీని అంతటిని కూడా నెమ్మదిగా మిక్స్ చేసేసుకుందాము. ఇదేంటంటే ఇది పాలకు సంబంధించిన పాల పదార్థం కాబట్టి ఉట్టిగా అడుగంటిపోతుంది అన్నమాట. అది అడుగంటకుండా చాలా జాగ్రత్తగా చూసుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇది పచ్చివాసన రాకుండా ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు పసుపు కారంలో ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఆ టూ సైడ్స్ కూడా మంచిగా వేయించుకోవాలి అన్నమాట. చూడండి ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీని అంతటిని కూడా వేరే గిన్నెలోకి తీసేసుకుందాము. పీసెస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి పచ్చి తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే పక్కన పెట్టేద్దాం. తర్వాత బిర్యానీ గిన్నె పెట్టేసి దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఆనియన్ కట్ చేశాను, ఇందులోకి అయితే ఆనియన్స్ వేసుకుందాము. ఇంకా బిర్యానీ అంటే అది ఏ టైప్ ఆఫ్ బిర్యానీ అయినా సరే ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ అనేది చాలా మస్ట్ అండ్ should అనమాట, ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా వీటితోటే ఫ్లేవర్ టేస్ట్ అనేది మనకు మరింత యాడ్ అవుతుంది. మంటను మీడియం ఫ్లేమ్ ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్లో మంచి గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. మరి లో ఫ్లేమ్లో పెడితే అవి ఉడికిపోతాయండి, ఫ్రై అవ్వవు అనమాట. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. ఇక్కడ చూడండి, నేను ఈ పనీర్ క్యూబ్స్లో కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ మనం వేసేసాం కాబట్టి సాల్ట్, ఒక ఐదారు స్పూన్ల వరకు పెరుగు వేస్తున్నాను. కొంచెం నిమ్మకాయ జ్యూస్ అనేది ఇందులోకి యాడ్ చేసుకుందాం, మరింత టేస్ట్ యాడ్ అయిద్దండి, చాలా బాగుంటుంది. నిమ్మకాయకున్న పవర్ అలాంటిది, చాలా టేస్ట్ తీసుకొస్తుంది అనమాట. ఓకే, ఇంకా చూడండి, ఇదైతే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇక ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. ఇవి అయితే కొన్ని అందులో వేసుకోవాలి అండి. చూడండి, మనకు ఫైవ్ మినిట్స్లో మంచిగా మంచి రంగు మారి మంచి కలర్ వచ్చి మంచి ఎలా కావాలో అలా వచ్చింది అనమాట. ఈ ఆనియన్స్ అనేది ఒక గిన్నెలోకి తీసేసుకొని ఒక కొన్ని వరకు ఇందులో వేసేసుకుందాము. చూడండి, దీని అంతటిని కూడా మంచిగా మిక్స్ చేసుకుందామండి. పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేశాను నేను. ప్రతిదీ వేసుకోవాలి, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, అది బిర్యానీ అనబడుతుంది. ఓకే, ఇంకా చూసారు కదా, ఈ క్యూబ్స్ అనేది మనకి సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి చాలా వీటన్నిటిని ఎట్లా అంటే చాలా కేరింగ్గా జాగ్రత్తగా కలిపేసుకోవాలి అన్నమాట. చూడండి, ఇదంతా మసాలాలు వీటికి పట్టేలాగా అలా కలిపేసుకున్నాను. ఫైనల్గా అయితే కొంచెం చెక్క లవంగా అయితే ఇందులో వేస్తున్నాను అనమాట. కొంచెం స్పైస్ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను రైస్ ఉడికించడానికి వాటర్ పెట్టానండి. ఇందులో రెండు చెక్క లవంగా, ఒక ఆకు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, లెమన్ ముక్క, నెక్స్ట్ వచ్చేసి కలర్ కోసం కొంచెం పసుపు వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఈ నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. చూడండి, సాల్ట్ అనేది మనము ఇప్పుడే చెక్ చేసుకోవాలి, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. రైస్ మీదనైతే వేసుకోలేము. ఇంకెన్ని వేసినా సరే సాల్ట్ అనేది మస్ట్ అండ్ should అనమాట. అది కరెక్ట్గా సరిపోవాలి, అది సరిపోయినప్పుడే బాగుంటుంది. ఎన్ని వేసినా టేస్ట్ రాదు, సాల్ట్తోనే టేస్ట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ చూడండి, నేనైతే అదే ఆయిల్లో ఒక స్పూనున్నర వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని చేసుకుంటే ఆ టేస్ట్ భలే రిచ్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందుకోసం మేము వేసాను. తర్వాత ఈ పనీర్ క్యూబ్స్ని ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, గ్రేవీ ఇదంతా కూడా ఇందులోకి యాడ్ చేసి మంట లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్లో ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది వండుతుంటే భలే ఫ్లేవర్, స్మెల్, అరోమా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఓకే చూడండి, మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా ఉడికిద్దాము. తర్వాత ఒకసారి కలుపుకొని దానిపైన టమాటో సాస్ వేస్తున్నానండి. టమాటో సాస్ అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. రెండు టమాటోస్ ఇట్లా చిన్న ముక్కల్లా కట్ చేసి మిక్సీ పట్టుకొని వేసాను అనమాట. అంటే ఇది వేయడం వలన గ్రేవీ అనేది ఎక్కువ వస్తుందండి. మనకు రైస్కి వేసే క్వాంటిటీ రైస్ని బట్టి అట్లా గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వేయడం వలన రైస్ మొత్తానికి సరిపోతుంది అన్నమాట. టమాటోస్ వేయకూడదు, ఎందుకంటే అది ఉడకదు. ఉడికి ఇలా ఇలా కలిపే టైంలో ఈ ముక్కలన్నీ కూడా మనకి ఖరాబ్ అయిపోతాయి. కాబట్టి ఇట్లా ప్యూరీ పట్టుకొని వేసుకుంటే మంచిగా కలిసిపోతుంది, ఉడుకుతుంది. ఓకే, మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకుంటే పర్ఫెక్ట్. చూడండి, ఇదైతే నెమ్మదిగా కలిపేసుకుందాము. ఇంకా కలిపేసుకొని ఉడికించుకున్న రైస్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఆల్రెడీ నేను రైస్ ఉడికిస్తున్నాను కదా, ఆ రైస్ని అయితే వాటర్ రాకుండా ఉడికించుకోవాలి. మనం బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అండి కంప్లీట్గా ఉడికించొద్దు, ఒక సెవెంటీ పర్సెంట్ అంతే. ఇక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నాక ఇట్లా స్టెప్పులు స్టెప్పులుగా వేసుకొని దీనిపైన పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేసామా లేదా అన్నట్టు వేసుకోవాలి అంతే. ఇది ఎక్కువ వేసినా తీయగా ఉంటుంది తినేటప్పుడు ఆనియన్స్, కాబట్టి ఒక ఐదారు ముక్కల్లాగా అట్లా వేసుకోవాలి అంతే. చాలా లైట్గా వేసుకుంటేనే అందులో కలిసిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీని కొరకు దీని మీద కలర్ కొరకు నేను పసుపు వాటర్లో కలిపి ఎప్పుడైనా ఇట్లనే వేస్తాను, ఇప్పుడు కూడా అట్లనే వేసాను. ఇంకా మూత పెట్టేసుకొని దమ్ చేసుకుందాము. ఎక్కువ బరువు పెట్టడం వలన అందులోనే మగ్గి మంచిగా ఉడుకుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, అసలు స్మెల్ చాలా అరోమాటిక్గా ఉందండి, మంచిగా ఉంది. దీని ఫ్లేవర్ అయినా సరే చాలా డిఫరెంట్గా ఉంటుందని నేను చేస్తున్నాను అనమాట ఈ బిర్యానీ అనేది. ఇవి చూడండి, పీసెస్ అనేది ఆ గంట కింద పడి నలిగిపోతున్నాయి, స్మూత్గా ఉంది, చాలా సాఫ్ట్గా. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే త్రీ మెంబర్స్కి సరిపోతుంది బిర్యానీ అనేది. దీనికి నేను గ్రేవీగా ఇగో ఇక్కడ ఇదైతే చేశాను అనమాట. ఇది కొబ్బరి, పల్లీలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ మిక్సీ పట్టుకొని తాలింపు చేసి ఇందులో మసాలా వేసి ఉప్పు కారం వేసాను. ఇది చింతపులుసు పోసాను అనమాట. చాలాసేపు ఉడికించుకోవాలి, వాటర్ పైన సారీ ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకోవాలి అండి. అది ఉడుకుతానే ఉంది, కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి నేను దీన్ని మిక్స్ చేస్తున్నాను. ఆయిల్ పైన తేలేంత వరకు కలుపుకుంటే ఇంకా దీంట్లో వేసుకొని తినేయచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కానీ టైం అనేది చాలా ఎక్కువ తీసుకుంటుంది ఈ బిర్యానీ కొరకు, తెలిసిన విషయమే కదా. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మనం హ్యాపీగా తినాలి అని అంటే ఈ మాత్రం కష్టపడాలి, కష్టపడింది ఏది రాదు అండి. ఓకే అండి, చూసారు కదా నా బిర్యానీ రెడీ అయిపోయింది, పన్నీర్ బిర్యానీ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.